ఈ ప్రాంత నివాసులందరికీ కూడా ఉదయకాల సమయంలో మేము శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ఈ విధంగా మేమందరం కూడా కలిసి సంతోషంగా పాటలు పాడుకుంటూ యేసు ప్రభు వారి యొక్క మంచి శుభవర్తమానాన్ని మీ మధ్యకు మేము తీసుకొని వచ్చినాం. మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు ఈ యొక్క దేవుని మాటలు విని దేవుని దీవెనలు పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో నివసిస్తున్న మీ అందరూ కూడా దేవుని దీవెనలు పొందాలని, అలాగ పాప క్షమాపణ పొందాలని, పాపం నుంచి విడుదల పొందాలని, పరలోక రాజ్యం చేరాలనేది దేవుని యొక్క సంకల్పం. అందుకే ఉదయకాల సమయంలో మీ మధ్యకు ఈ యొక్క సువార్తను, యొక్క మంచి వార్తను తీసుకొని వచ్చినాడు. కనుక మీరందరూ ఎక్కడున్నా కూడా, ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు యొక్క దేవుని మాటలు విని దేవుని దీవెనలు పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. చూడండి, 2023 సంవత్సరముల క్రితం యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి అరుదించినాడు. ఆయన భూమి మీదకి రాకముందే అనేక మంది ప్రవక్తలు యేసు ప్రభు భూమి మీదకి వస్తాడని ముందుగానే ప్రవచించి ఉన్నారండి. ప్రేమైన సహోదరి సోదరుడా, దేవుని వాక్యంలో ఈ మాట వ్రాయబడి ఉందండి. ఒక ప్రవక్త ఈ విధంగా అంటా ఉన్నాడు, ఇదిగో కన్యక గర్భవతి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదు అనే మాట దేవుని వాక్యంలో రాయబడింది. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడని అర్థం. ప్రియమైన సహోదరి సోదరుడా, ఈ లోకమంతా కూడా పాపంతో నిండిపోయింది. ఈ లోకమంతా కూడా పాపంలో కొట్టుమిట్టాడుతా ఉంది. చాలా చాలా మందికి చాలా సందేహాలు ఉండొచ్చు, పాపం అంటే ఏంటి అని. దొంగతనం పాపము, వ్యభిచారం పాపము, మోసం పాపం. అయితే వీటన్నిటికంటే కూడా దేవుని వాక్యం ఏం చెప్తా ఉందంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం అండి. మానవుడు దేవుని ఆజ్ఞను మీరి పాపంలో ప్రవేశించినాడు. ఆ విధంగా మానవుడు పాపంలో తినుచు, పాపంలో త్రాగుచు, పాపంలోనే మరణిస్తా ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తా ఉంది, ఏ భేదం లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉన్నారు. పాపం వలన వచ్చు జీతము మరణం అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కనుక ఈ పాప మరణం నుంచి తప్పించడానికి, మానవుని జీవితంలో శాంతి సమాధానం ఇవ్వడానికి, మానవుని పరలోక రాజ్యంలో చేర్చడానికి 2023 సంవత్సరముల క్రితం ఆ యొక్క ప్రపంచానికి మధ్యస్థానమైన యెరూషలేము పట్టణంలో బెత్లెహేము అనే చిన్న నగరంలో యేసు ప్రభుగా ఆయన అవతరించినాడండి. యేసు అంటే రక్షకుడండి. నిన్ను నన్ను రక్షించడానికి, సమస్త మానవాళిని, ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుని పాపం నుంచి రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక కన్యక గర్భముందు కుమారునిగా ఈ లోకంలో జన్మించినాడు. దేవాది దేవుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవుని పాపము నిమిత్తము, మానవుని పాపం నుంచి విడిపించుటకు శరీరాకారంలో ఈ భూమి మీదకి దిగి వచ్చినాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభుల వారండి. ఆయన ఈ లోకంలో 33.5 సంవత్సరములు పవిత్రంగా జీవించినాడు, పాపం లేకుండా జీవించినాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారు కుంటి వారికి కాళ్ళనిచ్చినాడు, గుడ్డి వారికి చూపించినాడు, మూగవారికి మాటలు ఇచ్చినాడు, చనిపోయిన మానవుని కూడా తిరిగి లేపగలిగినాడు. అయితే పాపైనటువంటి నిన్ను నన్ను ప్రేమించిన వాడై నీ నా పాపముల కొరకు యేసు ప్రభు సిలువనెక్కినాడు. మనందరి కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచినాడు. ఈ మాటలు వింటున్నటువంటి సహోదరి సోదరుడా, ఈ ఉదయకాల సమయంలో నీ జీవితం ఇంకా ఎంతకాలం నువ్వు పాపంలో జీవిస్తావు? ఎంతకాలం పాపంలో సుఖిస్తావు? ఎంతకాలం నువ్వు పాపంలో మరణిస్తావు? దేవుని వాక్యం నీ యొద్దకు వచ్చింది. దేవుని మాటలు నీకు వినిపిస్తా ఉన్నాడు. యేసు ప్రభు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. కనుక ఈ లోకంలో నిన్నెవరు ఇష్టపడకపోయినా, నిన్నెవరు ఆదరించకపోయినా, నీ పాపం ఎవరు క్షమించకపోయినా, ఈ ఉదయకాల సమయంలో యేసు ప్రభు చెంతకు వచ్చినట్లయితే ఆయన నీ పాపం క్షమిస్తాడు. దేవుని వాక్యం తెలివిస్తా ఉంది, ఆయన వెలుగులో నడిచిన ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల అన్యోన్య సహవాసం గలవారమైందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం ప్రతి పాపము నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నువ్వు ఎంతకాలం నుంచి పాపం చేసిన వాడవైనా సరే, నీ పాపముల సంఖ్య ఎంత పెద్దదైనా సరే, ఉదయకాల సమయంలో యేసయ్యా, నేను పాపిని, నన్ను క్షమించని చిన్న ప్రార్థన చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపము నుంచి నిన్ను కడిగి పవిత్రపరుస్తుంది. నీ హృదయం శుద్ధి కాబడుతుంది. నెమ్మది, శాంతి, సమాధానం యేసు ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. అలాగే ఈ లోకం విడిస్తే పరలోక రాజ్యంలో ప్రభుతో కూడా నువ్వు ఉంటావు. అలాగే నువ్వు ఉండాలన్నదే దేవుని యొక్క సంకల్పం. ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఇప్పుడే యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు అంగీకరించి నువ్వు పాపం నుంచి విడుదల పొందాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. ప్రభుయేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరును మీ ఇంటి వారును గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం పొందగలరు. మా సోదరులు మీ దగ్గర చిన్న చిన్న కరపత్రాలు తీసుకుని వస్తున్నారు. అవి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి ముద్రించబడి ఉన్నాయి. వాటిని తీసుకురండి, చదవండి, సత్యాన్ని గ్రహించండి. ఇక్కడే ప్రొద్దుటూరు గాంధీ రోడ్ విజయనగరం వీధిలో క్రిస్మస్ సందర్భంగా ఆదివారము ఉదయకాలమున, సాయంకాలమున, అలాగే సోమవారం ఉదయకాలమున, సాయంకాలమున ప్రత్యేకమైనటువంటి కూడికలు జరుగుతున్నాయి. దైవదాసులు వస్తున్నారు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. రండి, దేవుని వాక్యం వినండి, ఆధ్యాత్మిక మేలులు పొందండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా ప్రభువా, ఈ యొక్క తండ్రి మహమ్మదీయ కాలనీలో ఉన్నటువంటి ప్రజలు మీరు ప్రేమించినందులకే వందనాలు. మీ శుభవర్తమానం వినిపించినందులకే వందనాలు. విన్నవారిలో మీ కార్యం చేయండి దేవా. మీ చిత్తంలో మీ ఏర్పాటు ఉన్నారని రక్షించుకురండి ప్రభా. ముందుకెళ్తున్నాం. మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి మీరు మహిమ పొందవలసిందిగా యేసు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి. ఆమేన్.